హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు నాటుకోడి పులుసు చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక అరకిలో చికెన్ తీసుకొచ్చి నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. పసుపు ఉప్పేసి కడగండి. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం ధనియా, జీలకర్ర, చెక్క, లవంగ, యాలక్కాయ వేసి కొబ్బరి వేసేయండి. బాగా వేగనివ్వండి. ఇట్లా వేయించి మసాలా పెట్టుకుంటే నాటుకోడి పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ వేగిన నూనె మిక్సీ జార్లో వేసుకొని 4-5 జీడిపప్పులు వేసి మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకొని 4-5 పచ్చిమిరపకాయలు తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 2 గరిటెల నూనె వేసి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి బాగా తిప్పి 2 బిర్యానీ ఆకులు వేయండి. అల్లం చిన్నులపాయ పేస్ట్, ఫ్రెష్గా పట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. బాగా తిప్పేసి మనం ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేయండి. ఇలా కడిగితే నీసు వాసన రాదండి. చికెన్ నాటుకోడి కదా, నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయండి, ఒక స్పూన్ ఉప్పు వేయండి, 2-3 స్పూన్లు కారం వేయండి. మీరు ఘాటుగా తింటే ఎక్కువ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. ఒక గ్లాసు వాటర్ పోసేసి బాగా కలితిప్పేసేయండి. నాటుకోడి పులుసు కొంచెం అన్నీ వేసిన తర్వాత ఇలా కాసేపు పొయ్యి మీద కుక్కర్ అలాగే ఉంచండి. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేసి 4-5 విజిల్ రానివ్వండి. ఒక విజిల్ సన్న మంట మీద రానిచ్చి మూత తీసి చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లి చూడండి, చాలా టేస్టీ టేస్టీగా వచ్చింది చికెన్ కర్రీ, నాటుకోడి పులుసు. ఇలా చేసుకొని సంగట్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ అండి. బాయ్ అండి.